Hello friends, welcome back to our channel. ఒకప్పుడు భారతదేశపు ప్రజల కారు అన్న ట్యాగ్తో రోడ్డెక్కిన టాటా నానో ఇప్పుడు మళ్ళీ మార్కెట్లోకి కొత్త అవతారంలో తిరిగి వచ్చింది. ఈసారి మాత్రం సాధారణంగా కాదు, టాటా మోటార్స్ 2025 నానోను పూర్తిగా కొత్త రూపంలో తీసుకొచ్చింది. ముందు నానో చూడగానే చిన్నదిగా, తక్కువ ఖర్చుతో నడిచే కార్ అనిపించేది. కానీ ఇప్పుడు నానో కేవలం చిన్న కారు కాదు, ఫీచర్లతో నిండిన అందరినీ ఆకట్టుకునే నూతన వాహనమైంది. కొత్త టాటా నానోను చూడగానే చిట్టడివి కారు అనిపించేది. Stylish headlights, sporty bumper, modern grille, అలాగే వెనుక వైపు ఎల్ఈడి లైట్స్ ఇవన్నీ కలిపి ఈ కారు రూపాన్ని పూర్తిగా మార్చేశాయి. అంతేకాదు, ఈసారి ఇది పెట్రోల్ కాకుండా ఎలక్ట్రిక్ వేరియంట్లో వచ్చేస్తోంది. అంటే నానో ఇప్పుడు కాలుష్య రహిత ప్రయాణానికి నానోకు టాటా తమ ప్రత్యేకమైన ఎలక్ట్రిక్ టెక్నాలజీని అందించింది. పూర్తి ఛార్జ్ చేసిన తర్వాత ఈ కారు సుమారు 200 కిలోమీటర్ల వరకు సాఫీగా ప్రయాణిస్తుంది. సిటీలో రోజువారీ అవసరాలకు, ఉద్యోగాలకు, షాపింగ్కి, స్కూల్ డ్రాప్కి చిన్న కారు అయినా చాలా పెద్ద ఉపయోగం ఉంటుంది. ఇంటీరియర్లోనూ టాటా ఈసారి ఎలాంటి తగ్గింపులు చేయలేదు. Digital display, touch screen, power windows, AC, back space ఇవన్నీ కూడా మంచి కంఫర్ట్తో వచ్చాయి. ఈ నానో చిన్నగానే ఉండొచ్చు, కానీ లోపల కూర్చునే వారికి సౌకర్యం చాలా ఉంటుంది. ధర విషయానికి వస్తే టాటా మోటార్స్ ఈ కారును మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని రూపొందించింది. అందుకే ఇది సుమారు 4 నుంచి 6 లక్షల వరకు ఉండేలా లాంచ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇది ఈ సెగ్మెంట్లో అత్యంత సరసమైన ఎలక్ట్రిక్ కారు అవుతుంది. టాటా సంస్థ ఎప్పుడూ ఒక దృష్టితో ముందుకు వెళుతుంది. అందరికీ కారు ఉండాలి, అందరికీ పర్యావరణహిత ప్రయాణం సౌలభ్యంగా ఉండాలి. ఈ దృష్టిలో భాగంగా 2025 నానోను ఈవీ రూపంలో తీసుకురావడం చాలా గొప్ప విషయం. పెట్రోల్ ధరలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో ఎలక్ట్రిక్ కార్ కావాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆప్షన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.